హాయ్ అండి, ఈరోజు మీకోసం శ్రీమతి ఒక బహుమతి పార్ట్ టూ. మరి కథలోకి వెళ్తే, నేను ఒప్పిస్తానమ్మా, నువ్వేం బాధపడకు, కంగారు పడకు. కానీ నాన్నకి చెప్పు, నాన్నతో నో అనిపించు, చస్తానని బెదిరించండి కావాలంటే. అప్పుడు అదే మన దారికి వస్తుంది. లేదంటే అది మనకు చెప్పకుండా పారిపోయినా పారిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ముందు నాన్నకు విషయం చెప్పి నాన్నని దానికి బుద్ధి చెప్పేలా చూడు, భయపడుతుంది. సరే నేను చెప్తానులే. మహాలక్ష్మి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో కిరణ్ చెప్పిన విషయం చెప్తుంది. ఆయన కూల్గానే నాకు ఇదంతా ముందే తెలుసు, అందుకే ఈ సంబంధం చూశాను అని చెప్పారు. అవునా, మీకు ఎలా తెలుసు? వాడక్క పెళ్ళికి మహాలక్ష్మి వెళ్ళి మూడు రోజులు ఉందంట, నాకు తెలిసిన వాళ్ళు చూసి చెప్పారు. అప్పుడే డిసైడ్ అయ్యా దానికి మంచి సంబంధం చూసి తొందరగా పెళ్లి చేయాలని. అప్పటి నుంచి సంబంధం చూస్తున్నాం, ఇప్పటికి మంచి సంబంధం దొరికింది. ఇది ఫైనల్, నాకు ఇంకేం చెప్పొద్దు అని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. విషయమంతా కిరణ్తో చెప్పి వెళ్ళిపోయింది వాళ్ళమ్మ. కిరణ్ మహాలక్ష్మిని పిలిచి, మహా అయిపోయిందిరా, ఇక మన చేతుల్లో ఏమీ లేదు. నా ప్రయత్నాలన్నీ నేను చేశాను, అన్ని విధాలా అమ్మకి నాన్నకి చెప్పి చూశాను, నా మాట వినడం లేదు. నువ్వు మహేష్ వాళ్ళ అక్క పెళ్ళికి మూడు రోజులు అక్కడే ఉన్న విషయం డాడీకి ఎప్పుడో తెలుసట. అప్పటి నుండే నీకు సంబంధాలు చూస్తున్నారట. నాన్న గట్టిగా ఫిక్స్ అయిపోయారు, అతనితో పెళ్ళి కుదరదు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఇక ఆలోచించుకో నువ్వే, నా చేతుల్లో ఏమీ లేదురా. అన్నయ్య నువ్వే అలా అంటే ఎలా? నీ మీద ఆశలు పెట్టుకుని ఉన్నాము ఇద్దరం, ఎలాగలా కన్విన్స్ చేయరా ప్లీజ్. లేదు మహా, నా వల్ల అయితే నువ్వు ఇంతలా చెప్పనవసరం లేదు, చేసేవాణ్ణి కదా. ఇలా చేతులు ఎత్తేస్తున్నాను అంటేనే నువ్వు అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? మహేష్ని మర్చిపోమంటావా? వేరే ఆప్షన్ అయితే లేదని చెప్తున్నా. సరే ఇదంతా మహేష్తో చెప్తా, ఏమంటాడో చూస్తా. అతన్ని మర్చిపోవటం అయితే నా వల్ల కాదన్నయ్యా. నాన్నతో నేను డైరెక్ట్గా మాట్లాడి చూస్తా. నేనంటే నాన్నకు చాలా ఇష్టం కదా, నా మాట విని ఏమైనా మారుతాడేమో. సరే నీ ఇష్టం, మాట్లాడి చూడు. నాకైతే నమ్మకం లేదు, నిన్ను కొట్టినా ఆశ్చర్యపోనవసరం లేదు, ఎందుకంటే అంత కోపంలో ఉన్నారాయన. ఆ రాత్రి మహాలక్ష్మి నాన్నతో మాట్లాడింది. నాన్న, అబ్బాయి చాలా మంచోడు నాన్న, నన్ను ఇలాగే ప్రేమగా చూసుకుంటాడు, అన్నయ్యలా గారాబం చేస్తాడు, అమ్మలా ఓపిగ్గా నన్ను భరిస్తాడు.
అతనికి మనలా ఆస్తులు లేకపోవచ్చు, కానీ అతను కూడా మంచి జాబ్ చేస్తున్నాడు. ప్లీజ్ నాన్న, నేను అతనితో అయితే సంతోషంగా జీవితాంతం కలిసి ఉంటాం. అతనితోనే నా పెళ్లి చేయి నాన్న. నోర్ముయ్, కొంచెమైనా సిగ్గుందా నీకు? ఎంత ధైర్యం ఉంటే వాడితో నాకు పెళ్లి చేయమని నన్ను అడుగుతున్నావు? నా కడుపున నీలాంటిది పుట్టినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. ఏం ఉద్యోగం చేస్తున్నాడు దుబాయ్లో? హోటల్లో చేస్తున్నాడా? అదే దుబాయ్ తీసుకువెళ్ళి నిన్ను అమ్మేసినా అమ్మేసేవాడు. వాడికి నీ బ్యాక్గ్రౌండ్ అంతా తెలుసు. నీ ఆస్తి కోసమే వాడు అమాయకురాలువైనా నిన్ను వల్లో పడేశాడు. పిచ్చి దాంట్లో వాడి మాటలు నమ్మి ప్రేమ దోమ అంటూ వాడి చుట్టూ తిరిగి ఇప్పుడు చూడు, అందరికీ తెలిసిపోయింది మీ వ్యవహారం. నా పరువు అంతా పోవకముందే నిన్ను వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయాలని హడావిడిగా ఈ సంబంధం ఓకే చేశాను. లేదు నాన్న, మీరు అనుకున్నట్లు మహేష్ ఆస్తి చూసి నన్ను ప్రేమించలేదు. నేనంటే అతనికి ప్రాణం. నీ తల్లిదండ్రులు ఒప్పుకోకపోతే నాతో వచ్చే నీ ఆస్తిపాస్తులు కూడా నాకు ఏం అవసరం లేదు అని అనేవాడు తెలుసా? అదే వాడి తెలివి. నువ్వు ఎలా చెప్తే నమ్ముతావో అలానే మాట్లాడాడు. మీరు అతని గురించి పూర్తిగా తెలుసుకోండి నాన్న. అయినా కూడా మీకు నచ్చకపోతే చెప్పండి. తెలుసుకున్నాకనే చెప్తున్నా, నాకు నచ్చలేదు. ఓకేనా? ఇంకా వాడి టాపిక్ తీయకు. నిన్న వచ్చిన వాళ్ళది చాలా మంచి సంబంధం. వచ్చే వారమే మీ ఎంగేజ్మెంటు. నువ్వు ఇంకా సిటీకి వెళ్ళనవసరం లేదు. ఇక అదంతా మర్చిపోయి హాయిగా బతుకుతావు. నేను అతన్ని మర్చిపోవటం అంత సులభం కాదు నాన్న. అతను కూడా నన్ను మర్చిపోలేడు. అతన్ని నువ్వు మర్చిపోలేకపోతే మమ్మల్ని మర్చిపో. నేను చచ్చాను అనుకొని వెళ్ళిపోయి అతన్ని పెళ్లి చేసుకొని హాయిగా ఉండు. గడప దాటిన మరుక్షణమే నేను అమ్మ ఇద్దరం ఉరి వేసుకుని చస్తాం. నువ్వు మాత్రం వెళ్ళిపో, నిన్నెవరూ ఆపరు. రేపు ఒక్కరోజే నీకు టైం ఇస్తున్నా. వెళ్ళిపోవాలనుకుంటే రేపు వెళ్ళిపో. నువ్వు వెళ్ళకపోతే మాత్రం నిన్ను చూసిన అబ్బాయితోనే నీ పెళ్ళి ఫిక్సు. బాగా ఆలోచించుకొని మంచి నిర్ణయం తీసుకో అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మహాలక్ష్మికి దుఃఖం ఆగటం లేదు. బోర్న ఏడ్చేసింది. బాగా ఆలోచించుకుంది. అప్పటికే మహేష్ చాలాసార్లు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. ఫోన్ సైలెంట్లో పెట్టింది. రాత్రంతా మహాలక్ష్మి మహేష్కి ఫోన్ చేయలేదు. మహేష్ చాలా కంగారు పడుతున్నాడు. కిరణ్కి ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయటం లేదు. ఏం జరిగిందో ఏమో, ఆ సంబంధం ఖాయం చేశారేమో, నాకెందుకు చెప్పటం లేదు మహాలక్ష్మి అని చాలా టెన్షన్ పడుతున్నాడు.
రాత్రైనా మాట్లాడుతుందేమో అనుకుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసింది. పొద్దున్న లేచి మహా ఫోన్ తీసి ఆన్ చేసి చూసింది. మహేష్ నుండి చాలా మెసేజ్లు, మిస్డ్ కాల్స్ ఉన్నాయి. మహేష్కి ఫోన్ చేసింది. నన్ను మర్చిపో మహేష్, మన పెళ్లి జరగదు. పెళ్లి జరగాలంటే నా తల్లిదండ్రులు చచ్చిపోవాలి. కన్న వాళ్ళని చంపుకొని మనం పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటామా? నాకు నువ్వంటే ఇష్టమే, ఇష్టం కాదు ప్రాణం. కానీ నా పేరెంట్స్ మన పెళ్ళికి చచ్చినా ఒప్పుకోరని నాకు పూర్తిగా అర్థమైంది. అందుకే నిన్ను వద్దంటున్నా. నన్ను క్షమించు, మర్చిపో ప్లీజ్. మహా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అర్థమవుతుందా? వాళ్ళు అలాగే బెదిరిస్తారు. ఇవన్నీ ఏం పట్టించుకోకు. ఇలాంటి నిర్ణయాలు తీసుకొని నన్ను చంపకు. అమ్మకు చాలా సీరియస్గా ఉంది ఇప్పటికే. నువ్వు కూడా నన్ను వదిలిపెడితే నాకెవరున్నారు అని ఏడుస్తున్నాడు మహేష్. బెదిరించడం కాదు మహేష్, నాన్న అన్నాడు అంటే మాట తప్పడు. నాకు నాన్న గురించి బాగా తెలుసు. నా చేతుల్లో ఏమీ లేదు. అయితే నేనే అయినా చావాలి, లేదంటే వాళ్ళని చంపాలి, లేదా వాళ్ళు చూసిన అబ్బాయిని పెళ్లి చేసుకోవాలి. ఇందులో నాకు వాళ్లకు నచ్చే పని చేయటమే మంచిదనిపించింది. ఇష్టమైన లేకపోయినా వాళ్ళ కోసం నేను ఆ పెళ్లి చేసుకుంటాను అని ఏడుస్తూ చెప్పింది. మహాలక్ష్మి చెప్పిన దానికి మహేష్ అస్సలు ఒప్పుకోలేదు. అలా వద్దు, నేను వచ్చి మాట్లాడతాను మీ నాన్నతో, ప్లీజ్ నన్ను వదిలేస్తా అని మాత్రం అనకు, నేను బతకలేను అని బాగా ఏడ్చాడు. మహాలక్ష్మికి ఏం చెప్పాలో అర్థం కాక, సరే నువ్వు బాధపడకు, నేను ఏదో ఒకటి చేసి పెళ్ళి ఆగేలా చూస్తాను అని చెప్పి పెట్టేసింది. కిరణ్తో జరిగిందంతా చెప్పింది మహాలక్ష్మి. మంచి నిర్ణయం తీసుకున్నావు మహా, ఏం బాధపడకు, వాడు చావడు, ఊరికే అలా బెదిరిస్తాడు. వాళ్ళ అమ్మ నాన్నల కోసమైనా వాడు బతకాలి. కానీ తను వచ్చి నాన్నతో మాట్లాడతానంటున్నాడు. వద్దు, నాన్న వాడిని చంపినా చంపుతాడు. ఒక పని చెయ్యి, వారికి ఏమి చెప్పకు. ప్రస్తుతానికి పెళ్ళి ఆగిపోయింది, నాన్నని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తానని చెప్పు. లేదంటే ఎంగేజ్మెంట్ ఆపడానికి ట్రై చేస్తాడు. వాడికి తెలియకుండా పెళ్ళి జరిగిపోతే ఏ ప్రాబ్లం ఉండదు. ఎలా అబద్ధం చెప్పనన్నయ్యా, నా వల్ల కాదు. నీకు వేరే దారి లేదు, నా మాట విని ఈ ఒక్కసారి అబద్ధం చెప్పు. నీ జీవితం అతని జీవితం బాగుంటుంది. లేదంటే చాలా సీరియస్గా ఉంటాయి పరిస్థితులు. ఏడుస్తూ సైలెంట్గా ఉండిపోయింది మహా. కిరణ్ చెప్పినట్లే ఆ వారం రోజులు మహేష్తో మహాలక్ష్మి తనకి ఏ ప్రాబ్లం లేదన్నట్లుగా మాట్లాడింది. పెళ్లి సంబంధాలు ఇప్పట్లో చూడడం లేదని, ఈ గ్యాప్లో నాన్నని కన్విన్స్ చేయవచ్చులే అని మహేష్లో అనవసరమైన ఆశలు పెంచింది. ఇదే నా కొంప ముంచుతుంది అప్పుడు అనుకోలేదు తను. మరి నువ్వు సిటీకి రావచ్చు కదా అన్నాడు మహేష్. మన విషయం తెలిసింది కదా, అందుకే నిన్ను కలుస్తానేమోనని వద్దంటున్నాను నాన్న. ఇంట్లోంచి బయటికి రానివ్వటం లేదు.
అమ్మకు చాలా సీరియస్గా ఉంది, నాకు ఏడుపు వస్తుంది. డాక్టర్ కూడా ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు, రెండు రోజుల కంటే ఎక్కువ బతకరు అని చెప్పారు అంటూ బాధపడ్డాడు. అమ్మ నీ గురించి ఎక్కువగా అడుగుతుంది, నిన్ను చూడాలంటుంది. మహాలక్ష్మికి చాలా బాధేసింది. ఏం కాదమ్మకి, నువ్వేం బాధపడకు అని ధైర్యం చెప్పింది. రెండు రోజుల తర్వాత మహేష్ మహాలక్ష్మికి ఫోన్ చేశాడు. వాళ్ళ నాన్న పక్కనే ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వెంటనే మెసేజ్ వచ్చింది, అమ్మ చనిపోయింది అని. చాలా బాధపడింది మహా. నాకు తెలుసు నీకు గుండె పగిలేంత బాధ ఉందని, కానీ నువ్వు ఏడిస్తే నాన్న తట్టుకోలేడు. నాన్నకు నువ్వే ధైర్యం చెప్పాలి కాబట్టి నువ్వు ఏడవకు అని ఓదార్చింది. అప్పుడప్పుడు ఫోన్లు కూడా మాట్లాడేది ఇంట్లో ఎవరు లేని టైంలో. ప్రతిరోజు I love you I love you అంటూ మెసేజ్ చేస్తున్న మహేష్కి I love you two అని పంపటం చాలా స్ట్రగుల్ అయ్యేది. తెల్లవారితే ఎంగేజ్మెంటు. ఆ రోజుకి మహేష్ వాళ్ళ అమ్మ చనిపోయి ఐదు రోజులైంది. మహేష్ ఫోన్ చేసి అమ్మ బాగా గుర్తొస్తుంది అంటూ బాగా ఏడ్చాడు. తనని ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు మహాలక్ష్మికి. నేను చనిపోయినా మళ్ళీ తిరిగి మహాలక్ష్మి కడుపులో నీ బిడ్డగా పుడతాను, నా గురించి ఏం బాధపడకు అని అమ్మ మరీ మరీ చెప్పింది చనిపోయే ముందు. మహాలక్ష్మి తప్పకుండా నిన్ను పెళ్లి చేసుకుంటానని నాకు మాటిచ్చింది, మాట తప్పదు అని రోజు నిన్నే తలుచుకుంది అంటూ బాధపడ్డాడు మహేష్. ఇవన్నీ విని బాగా ఏడ్చింది మహాలక్ష్మి. ఇదంతా కిరణ్కి పూసగుచ్చినట్లు చెప్పింది మహాలక్ష్మి. చాలా ఏడ్చింది. నాకెందుకో ఇదంతా తప్పు అనిపిస్తుందిరా, ఏం జరుగుతుందో ఒక మాట మహేష్కి చెప్తే బాగుండు. రేపే ఎంగేజ్మెంటు, ఆల్రెడీ పనులన్నీ జరిగాయి, రేపు ఈ టైం వరకు అంతా అయిపోతుంది, ఎవరేం చేయలేరు, ఓపిక పట్టు ఒక్కరోజు అన్నాడు కిరణ్. ఎంగేజ్మెంట్ రోజు రానే వచ్చింది. ఎంగేజ్మెంట్కి తనని రెడీ చేస్తుంటే కూడా ఫోన్లో మహేష్తో చాటింగ్ చేస్తూనే ఉంది మహా. మహేష్కి మాత్రం డౌట్ రాకుండా చూసుకుంటున్నాడు కిరణ్ మహాలక్ష్మిలు. ఎంత దాచినా పక్క ఊర్లోనే ఉన్న మహేష్కి మహాలక్ష్మి వాళ్ళ ఊర్లో చాలామంది స్నేహితులు ఉండటం వల్ల ఎవరో ఒకరి ద్వారా ఈ విషయం చేరిపోయింది. ఇక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుండగా అక్కడ మహేష్కి ఫోన్ చేసి చెప్పారు. మహేష్కి ఏం అర్థం కావటం లేదు, షాక్ అయిపోయాడు. మహాలక్ష్మి వేరే వాళ్ళతో ఈరోజు ఎంగేజ్మెంట్ చేసుకుంటుందా? పొద్దున్నే మెసేజ్ చేసింది, ఇది నిజం కాదేమో అని చాలాసేపు ఆలోచించాడు. ఫోన్ చేసి అడుగుదామని మహాలక్ష్మికి ఫోన్ కూడా చేశాడు. రింగ్ అవుతుంది కానీ ఎవరు లిఫ్ట్ చేయటం లేదు. కిరణ్ కూడా ఫోన్ చేశాడు, లిఫ్ట్ చేయలేదు. ఇంటి దాకా వెళ్ళి చూసి వస్తాను అన్నాడు. కానీ తలకొరివి పెట్టి పదకొండు రోజుల దాకా బయటకు వెళ్ళకూడదని ఆపేశారు ఇంట్లో వాళ్ళు. మహేష్కి తల బద్దలవుతుంది, ఏం చేయాలో అర్థం కావటం లేదు. వెంటనే తన బెస్ట్ ఫ్రెండ్కి ఫోన్ చేశాడు.
జరిగిందంతా చెప్పి వెళ్ళి చూసి విషయం తెలుసుకోరండి. అక్కడ ఏం జరుగుతుందో నాకు చెప్పండి. అంతే, మీరేం చేయవద్దు. మహేష్ ఫ్రెండ్స్ బైక్ పైన మహాలక్ష్మి వాళ్ళ ఊరికి వెళ్ళారు. వాళ్ళ ఇంటి ముందు నుండి వెళ్తూ ఇంటి వైపు చూశారు. ఫంక్షన్ జరుగుతున్నట్లుగా అర్థమవుతుంది. పక్కింటి వాళ్ళని మాటల్లో పెట్టి అడిగారు. మహాలక్ష్మి ఎంగేజ్మెంట్ అని చెప్పారు వాళ్ళు. వెంటనే మహేష్కి ఫోన్ చేసి నిజంగానే మహాలక్ష్మి ఎంగేజ్మెంట్ జరుగుతున్నట్లు చెప్పారు. మహేష్కి దుఃఖం కట్టలు తెంచుకుంది. అమ్మ చనిపోయి ఐదు రోజులు కూడా కాలేదు. ఎంతో బాధలో ఉన్న తనని ఓదారుస్తున్నట్లు నటిస్తూ ఇంత మోసం చేస్తుందని నమ్మలేకపోతున్నాడు. ఇంకొకరితో ఎంగేజ్మెంట్కి సిద్ధమై నాకు ప్రతిరోజు ప్రేమ కబుర్లు ఎలా చెప్తుంది అని తనలో తానే రగిలిపోతున్నాడు. మోసపోయాను, ప్రేమలో మోసపోయాను, జీవితంలో ఓడిపోయాను అంటూ గట్టి గట్టిగా ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకొని మహాలక్ష్మి లేనిదే నేను బతకలేను, అమ్మ దగ్గరికి వెళ్ళిపోతా అనుకున్నాడు. చనిపోయే ముందు అమ్మకు కూడా మాట ఇచ్చింది, అయినా మాట తప్పింది. తన తల్లిదండ్రుల ప్రాణాలు ముఖ్యం కానీ నా ప్రాణాలు తనకు అవసరం లేదు కదా. ఇలా ఆలోచిస్తూ బతుకుపై ఆశ కోల్పోయాడు. ఒకలాంటి నిస్పృహతో చావే నయమని నిర్ణయించుకున్నాడు. రూమ్ అంతా వెతికాడు. బ్లేడ్ కనిపించింది. మణికట్టు దగ్గర కోసుకోవటానికి ట్రై చేస్తున్నాడు. అప్పటికి చాలా సేపటి నుండి మహేష్ కోసం వెతుకుతూ మహేష్ వాళ్ళక్క, బావ అతను డోరు కొడుతున్నారు. ఎంతసేపటికి తలుపులు తెరవకపోవటంతో భయమేసి తలుపులు పగలగొట్టడానికి ప్రయత్నించారు. చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్ళేసరికి మణికట్టు దగ్గర నరం కోసుకుని పడిపోయాడు. రక్తం పోతుంది. అందరూ ఏడుస్తూ మహేష్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. ఇదంతా చూస్తూ రగిలిపోతున్న అతని స్నేహితులు మహేష్ ఫోన్లో మహాలక్ష్మితో కలిసి దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. మహాలక్ష్మిని, కిరణ్ని, వాళ్ళ ఫ్రెండ్స్ని చాలామందిని ట్యాగ్ చేశారు. అంతేకాకుండా హాస్పిటల్లో మణికట్టు దగ్గర కట్టు ఉన్న మహేష్ ఫోటో కూడా అప్లోడ్ చేసి దయచేసి ప్రేమించకండి, మోసపోకండి అంటూ అందరికి షేర్ చేశారు. ఇదంతా మహేష్కి తెలియకుండానే జరిగింది. మహేష్ స్నేహితులు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన ఫోటోలు పెళ్లి కొడుకు దాకా చేరిపోయాయి. ఎంగేజ్మెంట్ అయిపోయి భోజనాలు కూడా చేసేశారు. అప్పుడే తన ఫోన్కి వచ్చిన ఫోటోలను చూసి షాక్ అయ్యాడు పెళ్లి కొడుకు. చుట్టాలందరూ ఉండగా ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియలేదు అతనికి.
మహాలక్ష్మి వాళ్ళ నాన్నని పిలిచి అతని ఫోన్లోని ఫోటోలు చూపించి అందరి ముందు డిస్కస్ చేస్తే మీ పరువు పోతుందని పక్కకు పిలిచి మాట్లాడుతున్నాను. ఆమె ఎవరినైనా ప్రేమిస్తే అతనికి ఇచ్చి పెళ్లి చేయవలసింది. ఇలా చేయటం కరెక్ట్ కాదు అంకుల్. అనవసరంగా నా ఫీలింగ్స్తో కూడా ఆడుకున్నారు. నేను తనని చూడగానే ఎంతో ఇష్టపడ్డాను. చుట్టాలంతా వెళ్ళిపోయాక రాత్రి వరకు మా ఇంటికి రండి మాట్లాడుకుందాం, మేము వెళ్తున్నామని చెప్పి తన పేరెంట్స్ని తీసుకుని వెళ్ళిపోయాడు. మరి తర్వాత ఏం జరగబోతుంది? ఈ పెళ్లి జరుగుతుందా, క్యాన్సిల్ అవుతుందా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మరి నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.